ఇంట్లో నా పని నేను చేసుకుంటుంటే మా పిల్లలు పైకి ఎక్కిర్రు చూడు. బిట్టు పైకి ఎక్కిర్రు. ఏం చేస్తుర్రు అయ్యా ఈడ? ఇంట్లోనే ఎవరేమని నేను అనుకుంటున్నా. పైకి ఎక్కిర్రు ముద్దుగా. బిట్టు ఇంత ఎండలో ఏం చేస్తున్నావు? మా ఇంటి వెనకనే స్కూల్ ఉంటుంది చూడండి. స్కూల్లో పిల్లలు సౌండ్ వస్తే ఇంక వీళ్ళు పైకి ఎక్కుతారు. వీడెక్కి చూస్తారు ఇక. జర ఎవరన్నా చూడకపోతే ఏం చేస్తారేమో మరి, అవతలకి దుంకుతారా ఎక్కి? ఏం చేస్తున్నావు బిట్టు ఈడ? ఏడికెక్కిరు? పిల్లలు చిన్నగా ఉంటే ఇదే సరా. మా ఇంటి వెనకనే స్కూలు. మా ఇంటి చుట్టూ అన్ని బిల్డింగ్లే ఉంటాయి చూడు. ఫుల్ ఎండ కొడుతుంది. పిల్లలు పొద్దున్న మధ్యాహ్నం తినేసిన గిన్నెలు ఉంటే నేను కడుగుతున్నా. నేను కింద పిలుస్తున్నా, నేనే వంట రూమ్లో ఉన్నా, వాళ్ళేమో హాల్లో ఉన్నారు. నేను పిల్లలు పిల్లలు మమ్మీ నాని అని పిలుస్తుంటే పైకి ఎక్కేసిర్రు అప్పుడే. ఇంకో ఒక ఆయననేమో ఆడుండు, ఈమెనేమో ఈడుంది. ఏ కనిపిస్తలేదు బిట్టు. ఏయ్ నడు. ఇట్లా గోడలు చిన్నగా ఉంటే ఇంక ఎక్కుతారు. వీళ్ళకి ఎంత కావాలన్నా అంతే. మళ్ళీ డోర్ పెడితే డోర్ తీసేసి వస్తారు. ఊరుకో. ఏం చేస్తున్నావు? ఎవరు? పిల్లలు బయట, స్కూల్ పిల్లలు బయట కూర్చొని చదువుకుంటారు. మా పిల్లలకి ఇంకా కింద లోపల ఎప్పుడు డోర్ పెట్టే ఉంటా ఇంకా నేను. ఏంది? గిడెక్కుతారు ఇక వచ్చి. నేను చూడకపోతే కొట్టుకోవద్దు అట్లా. వాడు చూడు దొబ్బుతుండు, నేనే ఎక్కుతాని. అరే అట్లే వేసావు ఎందుకు? అయ్యమ్మో దొబ్బుతున్నాడు. కొట్టు. ఏడా గాయనేనా? కొట్టొద్దు అన్న తమ్ముడు.
వీళ్ళు మాత్రం ఒకటే కొట్టుకుంటారు. పొద్దున్న వీడియో తీద్దాం అనుకున్నా, మర్చిపోయినా. దాంట్లో మొత్తం ఈమె ఆయన మీద పోసింది, ఆయన ఈమె మీద పోసిర్రు.